ఇప్పుడు ఈ ఐసీ ఉంది. ఈ ఐసీలో ఫస్ట్ రెండు నెంబర్లు హెచ్ నైన్ అని ఉంది. ఇక్కడ హెచ్ నైన్ ఏమని ఉందన్న? ఇది వచ్చేసి ఈఎంసిపి. ఈఎంసిపి అంటే ఇప్పుడు ఏంటి? ఇందులో ర్యాము రోమ్ రెండు కలిసే ఉన్నాయి. ఓకేనా? ఇది ఈఎంసిపి, ఈ ఫస్ట్ అది. ఓకేనా? తర్వాత రెండోది ఇక్కడ హెచ్పి అని రాసింది. ఓకే, హెచ్పి. వీడియో ఆన్ వస్తుందిగా. ఓకేనా? ఇది వచ్చేసి బీజీఏ టూ ఫిఫ్టీ ఫోర్. ఒకటి అందులో ర్యామ్ రోమ్ ఉందో లేదో తెలిసింది. రెండోది బీజీఏ టూ ఫిఫ్టీ ఫోర్ అని తెలిసింది. ఓకేనా? మూడోది థర్టీ టూ అని ఉంది. ఇక్కడ మూడోది వచ్చి ఫిఫ్టీ టూ అని ఉంది. ఇక్కడ ఫిఫ్టీ టూ ఉంది అంటే ఇది sixty four G B. Okay, next A E అని రాసింది. ఇక్కడ A E six G B RAM అన్న. ఓకేనా? ఇప్పుడు ఐసీ పేర్కుండా బాక్స్ లో పెట్టకుండా దీని మీద ఉన్న పేర్లు బట్టే, ఓకేనా, అది ఈఎంసిపినా యుఎఫ్ఎస్ ఏంటో తెలిసింది. ఓకేనా? తర్వాత దాని బాల్ కౌంటింగ్ తెలిసింది నాకు. దాని తర్వాత అది ఎంత జీబీలో తెలిసింది, దాన్ని ర్యామ్ తెలిసింది.